ఆరు సచివాలయాలున్న కోసిగిలో మూడు సచివాలయాలు మాత్రమే పనిచేస్తున్నాయి. సమావేశానికి హాజరు కాని ప్రభుత్వ శాఖలకు మెమోలిస్తామని ఎంపీపీ లవకుశ ఈరన్న, ఎంపీడీఓ ఈశ్వరయ్య అన్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం అభివృద్ధి కార్యాలయంలో సోమవారం ఎంపీపీ లవకుశ ఈరన్న అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయా శాఖల అధికారులు హాజరయ్యారు. అయితే ఈ సమావేశానికి కొన్ని శాఖల అధికారులు డుమ్మా కొట్టారు. అనంతరం సర్వసభ్య సమావేశానికి వచ్చిన సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీలు మాట్లాడారు. తల్లికి వందనం రాలేదని సచివాలయంలోకి వెళ్తే గ్రీవెన్స్ లోకి ఎక్కియకుండా సచివాలయ ఉద్యోగస్తులు ఎగతాళిగా నవ్వుతున్నారన్నారు. గ్రామాల్లో విద్యుత్ దీపాలు, శానిటేషన్, సీసీ రోడ్లు, తాగునీరు సమస్య ఉందన్నారు. రెండు సంవత్సరాల నుండి సర్పంచ్లకు, ఎంపీటీసీ సభ్యులకు జీతాలు రాలేదన్నారు. జంపాపురానికి సంబంధించిన విద్యార్థులకు మెరిట్ ఉన్నప్పటికీ కర్నూలులో సీట్ ఇవ్వలేదన్నారు. అనంతరం ఎంఈఓ మౌనిద్దీన్ మాట్లాడుతూ జంపాపురం విద్యార్థుల దగ్గరికి వెళ్లి సమస్య తెలుసుకొని వారి సమస్య పరిష్కరిస్తామన్నారు. ఎంపీపీ ఈరన్న మాట్లాడుతూ మండలంతో పాటు గ్రామాల్లో అధికారులు ప్రభుత్వ సమావేశాలకు సర్పంచ్లను, ఎంపీటీసీలను ఆహ్వానించడం లేదన్నారు. కావున ఖచ్చితంగా అధికారులు ప్రోటోకాల్ పాటించాలన్నారు. అనంతరం వారి వారి శాఖల నుండి అధికారులు మాట్లాడారు. ఎంపీపీ, ఎంపీడీఓలు మాట్లాడుతూ మండలంలో తల్లికి వందనం రాని విద్యార్థులు మూడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారన్నారు. మూడు నెలలకు ఒకసారి జరిగే సర్వసభ్య సమావేశానికి అన్ని శాఖల అధికారులు ఖచ్చితంగా హాజరు కావాలన్నారు. లేని పక్షంలో మండల సర్వసభ్య సమావేశానికి రాలేని శాఖలకు మెమోలిస్తూ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. అయితే ఎంపీడీఓగా కొత్తగా వచ్చానని ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి అన్నారు. తదుపరి మండల సర్వసభ్య సమావేశానికి సభ్యులు చెప్పిన సమస్యలన్నీ పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
సర్పంచ్లకి, ఎంపీటీసీలకి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ఎంపీడీఓ గారికి, ఈఓ మేడం గారికి, అదేవిధంగా మన వాళ్ళ వాళ్ళ శాఖ వాళ్ళు చెప్పినారు, మనం కానీ సంధించినాము, వాళ్ళకి అడిగినాము సందేశం, వాళ్ళు కానీ సందేశం చెప్పినారు. అదేవిధంగా ఒకటి మా ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ప్రోటోకాల్ ప్రకారం ఎటువంటి కార్యక్రమం జరిగినా వాళ్ళని వెంటనే పిలిచి మీరు చెప్పాలని ఈ సభముఖంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఎంపీటీసీలకి పేరెంట్ మీటింగ్ మొన్న జరిగింది, మా ఎంపీటీసీలని పిలలేదు అక్కడ, అది మేము చూసినాము. కానీ ఖచ్చితంగా మీరు ఎంపీటీసీని పిలిచి ఆ కార్యక్రమం ఈ స్కూల్లో జరపాలని ఈ సభముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.